ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎం.హెచ్ ఇనాయుతుల్లా నామినేషన్ దాఖలు చేశారు. ఆయన నామినేషన్ వేసే ముందు నివాసం నుంచి కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలతో రోడ్ షో నిర్వహించారు. ఈ రోడ్ షో పట్టణంలోని ధర్మపురం మీదుగా అంబేద్కర్ సర్కిల్ వరకు కొనసాగింది. అనంతరం ఆయన ఆర్వో కార్యాలయం చేరుకుని నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఎం.హెచ్ ఇనాయతుల్లా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తరపున నామినేషన్ దాఖలు చేసినటువంటి ప్రచారాన్ని ప్రారంభిస్తున్నట్టు ఆయన తెలిపారు.
ఎంఎస్ ఇనాయతుల్లా గారు, ఎంఎస్ ఇనాయతుల్లా గారు సమాజ సేవకులు, నిత్యం ప్రజల్లో ఉన్నటువంటి నాయకులు, ఇండియా కూటమి అభ్యర్థి ఎంఎస్ ఇనాయతుల్లా గారు హస్తం గుర్తుకు ఓటు వేసి వేయించి అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపించాల్సిందిగా మరీ మరీ.
లోపలికి వచ్చాక లేదు నా మేము లోపలికి వచ్చాక లేదు. Best of luck నా.